Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణంలోని రవి నర్సింగ్ హోం నందు కావలిపట్టణ జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు అధ్యక్షతన కావలి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులైన డాక్టర్ కె సుబ్బారావు, కార్యదర్శి డాక్టర్ పి గోపీకృష్ణని, కోశాధికారి డాక్టర్ పి శివప్రసాద్ని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమంలో కావలిపట్టణ జన విజ్ఞాన వేదిక గౌరవ అధ్యక్షులు డాక్టర్ బెజవాడ రవికుమార్, తోట వెంకటేశ్వర్లు మాట్లాడుతూ,
మామూలుగా మనకు ఆ రోజు 1274 యూనిట్స్ వచ్చిన దానికి ఐఎంఏ నేషనల్ అవార్డు కూడా వచ్చింది మనకి. చాలా గొప్ప అవార్డు అది. అందులో మనకి నేషనల్ అవార్డు, ఐఎంఏ నేషనల్ అవార్డు కూడా వచ్చింది మనకి. ఇది చిన్న టౌన్కి ఐఎంఏ నేషనల్ అవార్డు అంటే చాలా గర్వించదగాల్సిన విషయము. మన డాక్టర్స్, మన ప్రజలు అందరూ కూడా గర్వించాల్సిన విషయం కావాలి పట్టణంలో. అదేవిధంగా ఇటీవల సంవత్సరం వార్షిక బహుమతులు ఇస్తుంటారు. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం మనకి ఉత్తమ బ్రాంచ్ అవార్డు వచ్చింది. అంటే ఐఎంఏ ఉత్తమ బ్రాంచ్ అవార్డు కావాల్సి వచ్చింది. అదేవిధంగా ఉత్తమ కార్యదర్శి అవార్డు మన శివప్రసాద్ గారికి, గోపి గారికి, గోపికృష్ణ గారికి, అలాగే ఉత్తమ సమాజ సేవ అవార్డు మన డాక్టర్ శివప్రసాద్ గారికి, అలాగే ఉత్తమ బ్రాంచ్ అవార్డు మన సుబ్బారావు గారికి, డాక్టర్ సుబ్బారావు గారికి వారికి బ్రాంచ్ అవార్డు వచ్చింది.
వారేరి?
ఈ అవార్డులో అనేకమైన వచ్చింది కాబట్టి మనం కూడా ఒక ఆ ఉద్దేశంతో మనం చేశాము. మనకు తెలుసు మనతోటి ఏమాత్రం వాళ్ళందరూ కూడా చేస్తున్నారని. కాబట్టి డాక్టర్లు అనేది నేను ఎప్పుడూ చెప్తున్నాను, దేవుడు లాంటి వాళ్ళు. ఇప్పుడు మనం సమాజంలో అనేక మూఢనమ్మకాలు వస్తున్నాయి. ఇటువంటి మూఢనమ్మకాలు పాల్గొనడానికి ఇటువంటి వారి సహాయం తీసుకొని మెడికల్ గా మనం వాళ్ళకి సాల్వేషన్ ఇస్తాం మన ప్రజలకి. కాబట్టి ఈ సభను ఉద్దేశించి అవార్డ్స్ కూడా ఉన్నాయి, కొందరు వాళ్ళు తీసుకున్నారు ఇటీవల అవార్డ్స్ అవన్నీ కూడా. అవన్నీ కూడా మనకి అన్ని జ్ఞాపకాలు, మనకి మన యొక్క సేవలకి జ్ఞాపకాలుగా ఇస్తారు. అవార్డు అనేది ముఖ్యం కాదు, మనం శతమానం సేవ చేసాం సమాజానికి అనేది ముఖ్యము. అవార్డులు వస్తుంటాయి పోతుంటాయి. ఇటువంటి అంటే డాక్టర్లు ఇటువంటి సమాజ సేవ చేస్తారంటే గొప్ప విషయం. ఎందుకంటే వాళ్ళకుండే వాల్యుబుల్ టైం వాళ్ళు ఇప్పుడు ఓపీ వదులుకొని వచ్చారంటే అది అయ్యే సమస్య కాదు, ఎంతో మంది ఇక్కడ పేషెంట్స్ ఉంటారు. కాబట్టి మనకు కూడా టైం వెచ్చించడానికి చాలా thanks sir, మీ వాల్యుబుల్ టైం వెచ్చించి వచ్చిందానికి. ఇప్పుడు ఈ విషయం గురించి మన జేబీ గారు
తర్వాత హరి
హరి
మాట్లాడతారు. తర్వాత
హరినాథ్ మన సెక్రటరీ.
ఈరోజు ముఖ్యంగా మనం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర ప్రతి సంవత్సరం స్టేట్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఆ స్టేట్ కాన్ఫరెన్స్లో ఆ సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క పట్టణంలో ఉన్న ఐఎంఏ శాఖల్లో ఏ విభాగంలో బాగా పనిచేసింది అనే దాన్ని అంచనా వేసి ఆ రోజు వాళ్ళకి డొనేషన్ చేయడం జరుగుతుంది.
అట్లా మొన్న 20వ తేదీ, 22వ తేదీ గుంటూరులో రాష్ట్ర ఐఎంఏ మహాసభలు జరిగినాయి. అందులో స్మాల్ బ్రాంచెస్లో బెస్ట్ బ్రాంచ్ రాష్ట్ర వ్యాప్తంగా కావలి పట్టణానికి రావడం, కావలి ఐఎంఏకి రావడం, అలాగే బెస్ట్ సెక్రటరీ డాక్టర్ గోపి వారికి రావడం, అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బ్రాంచెస్లో. అలాగే బెస్ట్ సోషల్ యాక్టివిటీస్ సామాజిక సేవా రంగంలో ఐఎంఏ ముందుండేది, దానికి ఒక అవార్డు రావడం. దాన్ని సాధించడం కోసం ముఖ్యంగా శ్రమించిన మన సుబ్బారావు ఈరోజు తప్పనిసరి పని వలన సుబ్బారావు రాలేకపోయాడు. నాకు ఇప్పుడే ఫోన్ చేశాడు. మన గోపి గారు వీళ్ళని సత్కరించుకోవడానికి మనం ఇక్కడ కలిసి ఉన్నాం. అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ గుర్తింపు తెచ్చుకోవడం అనేది ఆషామాషిగా వచ్చేదేం కాదు. ఈ బ్రాంచి తీసుకునే కార్యక్రమాలు, దాని నడవడిక, అది ఏ వైపుగా పోతుంది, ఏ రంగంలో విస్తృతంగా పనిచేస్తుంది, వీటన్నిటి అన్నిటి మీద ఏదన్నా ఇంకొద్దిగా మార్పుగా చేస్తున్నారా, సమాజానికి ఎటువంటి హితం కలుగుతుంది దీనివల్ల, వీటన్నిటినీ అంచనా వేసుకొని ఇది ఇవ్వడం జరుగుతుంది. సో 3 అవార్డులు వచ్చింది మన కావలి బ్రాంచ్కే. మేజర్ బ్రాంచెస్లో నంద్యాలకు కూడా 3 బ్రాంచ్లు, 3 అవార్డులు వచ్చినాయి రాష్ట్రం మొత్తం. కాబట్టి అవి సాధించిన దానికి సుబ్బారావు ఇక్కడ లేడు. మన గోపి గారిని, శివప్రసాద్ గారిని అభినందించాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. దానికి మేము అనుకొని సరే మేము భారీ ఎత్తులో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మొన్న సన్మానం జరిగింది. అందరూ కూడా మన ప్రభాకర్ నాయుడు గారు ఆ వయసులో నాయుడు గారు కూడా వచ్చి వీళ్ళని అభినందించాలన్న ఉద్దేశంతో నాయుడు గారు అక్కడికి వచ్చారు. వచ్చా మెట్లెక్కి పైకి వచ్చి కూర్చొని వీళ్ళని ఫెలిసిటేట్ చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, జన విజ్ఞాన వేదిక ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అనుబంధం అనేది ఇది గత 20 సంవత్సరాల నుంచి చాలా గట్టి అనుబంధం జరుగుతూ ఉంది. పాతకాలం నుంచి కూడా మీ అందరికి కూడా తెలుసు, జన విజ్ఞాన వేదిక, ఇండియన్ మెడికల్ అసోసియేషన్, కొన్ని సందర్భాల్లో యూటీఎఫ్ సహకారము, వీటితోటి రెడ్ క్రాస్, ఈ 4 సంస్థలు ఎక్కువగా కలిసిమెలిసి చాలా కార్యక్రమాల్లో చేశాం. మీకు తెలుసుండకపోవచ్చు, జాన్ ఇందాక చెప్తున్నాడు, ఆరోగ్య దీపిక అన్న కార్యక్రమం మాలకొండకి తెలుసు, జాన్కి తెలుసు. ఇక్కడ పక్కన కళ్యాణ మండపంలో ఆరోగ్య దీపిక అన్న ఒక కార్యక్రమాన్ని ఒక వీడియో షూట్ మనం
వీడియో తీస్తాం
రెండు.
వీడియో మొత్తం స్పీచ్
సార్.
చెప్తాను, వినకాదు.
సభకి నమస్కారం. గౌరవ అధ్యక్షులు, జేవీ గౌరవ అధ్యక్షులు బెజవాడ రవికుమార్ సార్కి, ప్రెసిడెంట్ తోట వెంకటేశ్వర గారికి, సెక్రటరీ హరినాథ్ గారికి, జేవీ సభ్యులందరికీ నా కృతజ్ఞతలు. ఈ సన్మానం నా మనసులో ఉండేది ఏంటంటే కావలి ప్రజలకు జరగాలి. ఎందుకంటే ఈ సెక్రటరీ అవార్డు కానీ, బెస్ట్ బ్రాంచ్ అవార్డు కానీ, ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ అవార్డ్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే ఏదో నేను చేయడం, సుబ్బారావు సార్ చేయడం, రవి సార్ చేయడం ఇది కాదు. ఇది కావలి ప్రజల వల్ల మాకు వచ్చింది. ప్లస్ కావలిలో ఉన్న డాక్టర్స్ అందరూ ఒక ఐకమత్యంగా ఉండడం, అందరూ ఒక దారిలో నడవడం, డాక్టర్లు వెంబడే ప్రజలందరూ నడవడం, ప్రజలందరూ కలవబట్టే ఈ అవార్డులు రావడం. స్టేట్లో స్మాల్ బ్రాంచ్కి 3 అవార్డులు రావడం ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు దాకా ఎప్పుడు 3 అవార్డులు వచ్చిందే లేదు. నెక్స్ట్ హైయెస్ట్ మీడియం బ్రాంచ్కి వచ్చాయి, నంద్యాల బ్రాంచ్కి. వాళ్ళు 700 మంది దాకా సభ్యులు ఉన్నారు. ఆ 100 మంది సభ్యులు ఉన్న ఇంత చిన్న కావలి టౌన్లో 3 అవార్డులు రావడం చాలా గర్వించదగినది. మన దేశం బాగుండాలంటే ప్రైమ్ మినిస్టర్ బాగుండాలా, స్కూల్ బాగుండాలంటే హెడ్ మాస్టర్ బాగుండాలా, ఒక అసోసియేషన్ బాగుండాలంటే దాని గౌరవ అధ్యక్షులు అయితే ఏమి, దాని మూల స్తంభాలు ఫస్ట్ స్ట్రాంగ్ ఉంటేనే మనం ఏదైనా ఒక సంస్థ ముందుకు వెళ్తుంది. మాకు లక్కీగా ఏంటంటే బెజవాడ రవికుమార్ సారు మాకు ఒక అన్నగా ఉండడం, మెయిన్ ఆయన బాగుండబట్టి మేము బాగున్నాం, నేను అనుకునేది. సో అందువల్ల సార్కి ఏదన్నా ఉంది అంటే నేను ముందు ఫస్ట్ ఉంటాను అనమాట. సో ఏ విషయంలో అయినా అది మీ అందరి ముందే చెప్తున్నాను నేను. So we are very lucky to have you sir as our elderly person and senior doctor, and we appreciate you.